గురువుగారు, తిరుమలలో సాయంత్రం వేళ ప్రతిరోజు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు సహస్ర దీపాలంకరణ జరుగుతూ ఉంటుంది కదా, దానికి సంబంధించిన విషయాలు, దాని విశిష్టత చెప్తారా?
హరే శ్రీనివాస. sahasra deepalankarana seva అంటే స్వామి మహాద్వారం ముందు మండపం ఉంటుంది, సహస్ర దీపాలంకరణ మండపం. ఆ మండపంలో స్వామివారికి వెయ్యి దీపాలు వెయ్యి దీపాలు సహస్రం అంటే వెయ్యి దీపాలు ముట్టించి, అర్చకులు వెయ్యి దీపాలు ముట్టించిన తర్వాత ఊరేగింపుగా స్వామివారు వాహనం మీద వస్తారు. వాహనం మీద వచ్చి ఊరేగింపుగా వస్తుంటే స్వామివారి ముందు రెండు ఏనుగులు నడుస్తుంటాయి సాయంత్రం ఐదు గంటలకు. ఆ టికెట్ sahasra deepalankarana seva టికెట్ సాయంత్రం ఐదు గంటల నుంచి సేవ ఉంటుంది. అది ఆ సేవలో స్వామివారు మాడవీధిలో తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చి ఆ మండపం దగ్గరకు వచ్చి అక్కడ స్వామివారికి కూర్చోబెట్టి, స్వామివారి ఉయ్యాలలో కూర్చోబెట్టి ఆ స్వామివారికి అన్నమాచార్య సంకీర్తనలు పాడతారు. వెయ్యి దీపాలు ముట్టించిన తర్వాత స్వామివారికి చల్ల వెలిగిపోతుంటాడు. ఆ దేవేరులను పక్క పెట్టుకొని, దేవేరులు అమ్మవార్లను దేవేరులను పక్కన పెట్టుకొని తను మంచిగా పట్టు వస్త్రాలు కట్టుకొని ఆయనకు సంపెంగ దండలు వేసి సంపెంగ దండలు వేస్తారు. దా అనేక అనేక రకాల దండలు వేసి ఆ స్వామివారు గంభీరంగా ఆ పో ఆ ఉయ్యాలలో కూర్చున్నప్పుడు అప్పుడు మేము పాడి, నేను ముప్పై సార్లు పాడాను అక్కడ. థర్టీ టైమ్స్ నేను ముప్పై సార్లు నేను నాకు ఆ సేవలో ఆ సేవలో పాడే అవకాశం తిరుపతి తిరుపతి దేవస్థానం అన్నమాచార ప్రాజెక్టు, హిందూ ధర్మ ప్రచార పరిష ప్రాజెక్టు, దాశాత ప్రాజెక్టు వాళ్ళు నాకు అవకాశం ఇచ్చారు. ఒకటి కాదు రెండు కాదు ముప్పై సార్లు పాడాను. అది లైవ్ టెలికాస్ట్.
బా
దాదాపుగా ఆ ఆ సేవను కొన్ని దేశాలు చూస్తుంటాయి ఒకటేసారి. అలాంటి సేవలలో ఒక సంకీర్తన. అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల, అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల, పలుమారును శ్వాస పవనమందుండని భావము తెలిపెని ఉయ్యాల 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 ఉయ్యాల. ఉదయాస శైలంబు లోనర కంబములైన ఉడుమండలమును చే ఉయ్యాల, ఉదయాస్త శైలంబు లోనర కంబములైన ఉడుమండలమును చే ఉయ్యాల, అదనాకాశ పదము అడదూలంబైన అఖిలంబు నిండెని ఉయ్యాల, అదన ఆకాశ పదము అడదూలంబైన అఖిలంబు నిండెని ఉయ్యాల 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 ఉయ్యాల. కమలాసనాదులకు కనులకు పండుగై గణుతింపనరుదాయే ఉయ్యాల. కమలాసనాదులకు కనులకు పండుగై గణుతింపనరుదాయే ఉయ్యాల. కమనీయమూర్తి ఆ ఆ కమనీయమూర్తి వెంకటశైలపతి నీకు కడువేడుకై ఉండే ఉయ్యాల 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 ఉయ్యాల.
బా, మీ పాట నిజంగా ఊయలూపినట్టే అనిపిస్తుంది గురుగారు.
స్వామి ఊగుతుంటారమ్మా.
ఉమ్.
ఆ పెరుమాళ్ళు అమ్మవార్లను పెట్టుకొని ఆ కలియుగ ప్రత్యక్ష దైవం ఒక హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ అది.
ఉమ్.
ఆ వేదమూర్తులైనటువంటి బ్రాహ్మణులు వేదం చదువుతారు, తర్వాత నాదస్వరం వాయిస్తారు, అన్నమాచార్య సంకీర్తనలు పాడతారు, అలాగే దాస సాహిత్య సంకీర్తనలు కూడా పాడతారు.
ఉహు.
అది కూడా కీర్తన పాడతాను.
ఆ, పాడండి.
అన్నమాచార్య ప్రాజెక్టు వాళ్ళే, హిందూ ధర్మ ప్రచార పరిషత్ వాళ్ళేమో అన్నమాచార్య సంకీర్తనలు పిలిపిస్తారు పాడడానికి.
ఉమ్, ఉమ్.
దాస సాహిత్య సంకీర్తనలు అంటే కన్నడలో,
ఓకే.
కన్నడలో పాడడానికి దాస సాహిత్య సంకీర్తనలు గాయకులను పిలిపిస్తారు. అట్లా నేను దాస సాహిత్య సంకీర్తనలు కూడా ఎన్నో నేర్చుకొని ఆ ప్రోగ్రాంలు కూడా పాడే అవకాశం దొరికింది.
ఉమ్.
కాబట్టి వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం, వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం, పంకజనేత్రం పరమ పవిత్రం, పంకజనేత్రం పరమ పవిత్రం, శంఖచక్రధర చిన్మయ రూపం, వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. అంబుజోద్భవ వినుతం అగణిత గుణగానం తుంబుర నారద గాన వినోదం, వెంకటాచల నిలయం వైకుంఠ పురవాసం, మకర కుండల ధామం మదన గోపాలం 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 మకర కుండలధామం మదన గోపాలం భక్త పోషక శ్రీ పురందర విఠలం భక్త పోషక శ్రీ పురందర విఠలం వెంకటాచల నిలయం వెంకటాచల నిలయం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం ನಾನೇನು ಮಾಡಿದೆ ನೋ ರಂಗಯ್ಯ ರಂಗ ನಿಯನ್ನ ಕಾಯಬೇಕು ಮಾನಾಭಿಮಾನವು ನಿನ್ನನು ಎನಗೇನೋ ಮಾನಾಭಿಮಾನವು ನಿನ್ನನು ಎನಗೇನೋ ದೀನ ರಕ್ಷಕ ತಿರುಪತಿಯ ವೆಂಕಟರಮಣ ನಾನೇನು ಮಾಡಿದೆ ನಾನೇನು ಮಾಡಿದೆನೋ. అన్నమాచార్య సంకీర్తనలు ముప్పై రెండు వేలు రాశారు ఆయన అన్నమాచార్యుల వారు.
అబ్బా!
పురంధరదాస్ గారి కీర్తనలు, దాసాహిత్య సంకీర్తనలు ఎన్నో లక్ష రాశారు ఆయన పురంధర. అలాంటి కీర్తనలు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో మూడు ప్రాజెక్ట్స్ ఉంటాయి. ఒకటి అన్నమాచార్య సంకీర్తన ప్రాజెక్టు, రెండోది హిందూ ధర్మ ప్రచార పరిషత్ ప్రాజెక్టు, మూడోది దాసాహిత్య ప్రాజెక్టు, మళ్ళీ వెంగమాంబ ప్రాజెక్టు కూడా ఉంటుంది.
ఓకే.
ఇలాంటి రకరకాల ప్రాజెక్టుల ద్వారా రకరకాల గాయకులను పిలిపించి ప్రతిరోజు సహస్ర దీపాలంకరణ సేవలో స్వామివారికి రెండు అన్నమాచార్య కీర్తనలు, రెండు దాస్ కన్నడ సంకీర్తనలు పాడతారు. ఆ దేవదేవుడు అప్పుడు ఊగిన తర్వాత నాదస్వరం పాడిన తర్వాత అప్పుడు స్వామివారికి హారతిచ్చి మళ్ళీ అక్కడి నుంచి స్వామివారి తన వాహనం మీద మళ్ళీ మాడవులు ఎత్తుకుంటూ మధ్య మధ్యన స్వామివారి హారతులు అందుకుంటూ గర్భగుడిలోకి వెళ్ళిపోతారు. ఇది sahasra deepalankarana seva యొక్క విశిష్టత.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. నమస్కారం.